Jogi Jogi రాసుకుంటే ఏముంటుంది? బూడిద. ఇది నాటి మాట. కానీ Jogi Jogi రాసుకుంటే బూడిద కాదు, వందల కోట్ల కాసులు రాలుతున్నాయని నిరూపిస్తున్నారు ఏసీబీ అధికారులు. వైసీపీ పాలనలో నిత్యం వార్తల్లో ఉన్న మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు Jogi Ramesh ఇంట ఏసీబీ దాడులతో షాక్ గురవడం ఎలా ఉన్నా ఏసీబీ అధికారులకు మాత్రం అక్రమ ఆస్తులను చూసి దిమ్మ తిరిగింది. దీంతో వైసీపీ నేతల్లో వణుకు పుట్టుకొస్తుంది. ఎక్కడి వారు అక్కడ గప్చుప్ అవుతున్నారు. ఏ ఒక్కరూ నోరు మెదపడం లేదు. వైసీపీ ముఖ్య నేతలపై ఏసీబీ దాడులు చేస్తే రాష్ట్రానికి ఉన్న అప్పులు మొత్తం తీరిపోతాయని కొందరు వ్యాఖ్యానించడం చూస్తే పరిస్థితి ఏమిటో అర్థమవుతుంది. ఏసీబీ దాడుల్లో ప్రాథమికంగా ఏం జరిగిందో చూద్దాం. ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత Jogi Ramesh ఇంట్లో మంగళవారం నాడు తెల్లవారుజామున పదిహేను మంది అధికారుల బృందం రంగంలోకి దిగి సోదాలు చేపట్టింది. రమేష్ ఇంట్లో ఉన్న కీలక డాక్యుమెంట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వాటిలో కొన్నింటిని చూద్దాం. అంబాపురంలో ఆర్ఎస్ నెంబర్ ఎయిటీ ఎయిట్లో పట్టాదారులుగా ఉన్న కనుమూరి వెంకటరామరాజు, కనుమూరి వెంకట సుబ్బరాజు తమకు ఉన్న భూమిలో నాలుగు ఎకరాలను బొమ్మ వెంకట చలమారెడ్డికి విక్రయించారు. ఆయన ఎకరా భూమిని పోలవరపు మురళీమోహన్కు అమ్మారు. ఆయన మహాలక్ష్మి ప్రాపర్టీస్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్కు చెందిన అడుసుమిల్లి మోహన్ రామదాస్కు మూడు వేల ఎనిమిది వందల గజాలు విక్రయించారు. ఈ మోహన్ రామదాస్ నుంచి ఇరవై ఇరవై రెండులో Jogi వెంకటేశ్వరరావు, Jogi రాజీవులు రెండు వేల నూట అరవై గజాలు కొనుగోలు చేసి వెంటనే రెండు వందల గజాలు ప్లాట్లుగా వేసి ఏడు వ్యక్తులకు విక్రయించి సొమ్ము చేసుకున్నారు. అక్కడే Jogi కుటుంబం తెలివితేటలు ఉపయోగించింది. సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో కొనుగోలు చేసినట్టు చూపిన భూమి దస్తావేజులో తప్పు దొర్లిందని పేర్కొంటూ ఇరవై ఇరవై మూడులో స్వీయ సవరణ చేయించారు. ఆ సమయంలో అగ్రిగోల్డ్ భూములు ఉన్న సర్వే నెంబర్ ఎనభై ఏడును అసలుదిగా పేర్కొన్నారు. అంటే సర్వే నెంబర్ ఎనభై ఏడులోని భూమి కొనుగోలు అంతా ఉత్తుత్తి డ్రామా అని వీరి ఎత్తుగడ. అగ్రిగోల్డ్ భూమిని కాజేయడమేనని దీన్ని బట్టి అర్థమవుతుంది. వీరు కొనుగోలుదారులకు విక్రయించినది కూడా అగ్రిగోల్డ్కు చెందిన భూమి కావడం గమనార్హం. అసలు విషయం తెలియక కొనుగోలుదారులు సిఐడి అటాచ్మెంట్లో ఉన్న భూమిని కొనుగోలు చేసి మునిగిపోయారు. పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విజయవాడ రూరల్ తహసీల్దార్ నివేదిక ప్రకారం వివాదాస్పద అగ్రిగోల్డ్ భూములను Jogi కుటుంబం విక్రయించినట్టు స్పష్టమవుతుంది.